అనామిక వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడేసిన తర్వాత ఇలా నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. మా అమ్మ చెప్పింది కూడా కరెక్టే కదా. కళ్యాణ్ని నా వల్ల వేసుకొని తర్వాత నేను ఎలాగోలాగా తల్లి అయ్యాక స్వప్నలాగా ఏదో షాపింగ్ కాంప్లెక్స్ రాపించుకుంటే నాకు కొంత ఆదాయం వస్తుంది. మా పుట్టింటికి కూడా పంపించవచ్చు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను ఆ డబ్బులు నేను ఖర్చు పెట్టుకోవచ్చు కదా అనేది అనుకుంటూ ఉంటుంది. ఆ మాటలతో కళ్యాణ్తో ప్రేమగా మాట్లాడడం, కళ్యాణ్ గురించి మంచిగా ఉండడం, కళ్యాణ్ దగ్గర అవన్నీ ట్రై చేస్తూ ఉంటుంది. అయినా కళ్యాణ్ ఏం పట్టించుకోడు. దాంతో అనామిక ఇలా అంటూ ఉంటుంది. ఏంటి కళ్యాణ్, మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మనదేమి అరేంజ్మెంట్ కాదు కదా, నువ్వెందుకు నన్ను అంత దూరం పెడుతున్నావు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్, నేను కాదు అనామిక, నువ్వు ముందు అర్థం చేసుకో, ఎవరు దూరం పెడుతున్నారో అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అదేం కాదు కళ్యాణ్, నువ్వైనా ఒకటి అర్థం చేసుకో, కవితలు రాస్తూ బిజినెస్ కూడా చూసుకో, బిజినెస్ చూస్తూ ఖాళీ టైంలో కవితలు రాస్తూ దాని గురించి ఆలోచించు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్, నువ్వు ఎప్పటికీ మారవు అనామిక, ఎంతైనా నీ ఆలోచనే కానీ నన్ను అర్థం చేసుకునే ఇదే నీకు లేదు అనేది అంటూ ఉంటాడు. లేదు కళ్యాణ్ అనేది నెమ్మదిగా స్లో అలా మాట్లాడుతూ కళ్యాణ్ని ఐస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నువ్వెంత చెప్పినా నేను నీ మాట విన్నా అనామిక, నాకు నచ్చిందే చేస్తాను, నాకు ఏదనిపిస్తే అదే చేస్తాను, నువ్వు చెప్పింది అయితే నేను అస్సలు చేయను అనైతే అంటూ ఉంటాడు. ఏంటి ఎంత తగ్గినా అలాగా బెట్టు చేస్తున్నాడు అనేది అనామిక అనుకుంటూ ఉంటుంది. అలా అంటూ కళ్యాణ్ ఇక అంతేనా అంటే అంతే అనేది అంటూ ఉంటాడు. సరే అయితే అని చెప్పి అలాగా కామ్గా ఉంటుంది.